ప్రజలందరూ బాగుండాలి స్టార్ట్ జర్నీ విత్ స్మైల్ బీ హ్యాపీ వెంకటగిరి రాజా వివిఆర్ రాజేంద్ర సందర్భంగా వెంకటగిరి రాజా గొప్పతనాన్ని చూపించారని న్యాయవాది అన్నారు పెద్దరాజా గారు అంటే మన వెంగడిగిరి పెద్ద కుటుంబానికి పెద్ద అంటే ఇంత ముందు మన పెద్దలు చెప్పినట్లుగా కుల మతాలకు అతీతంగా వెంగడిగిరి నియోజకవర్గానికి రారాజుగా ఉండి లాస్ట్ రాజరిగం అనుభవించి సింహాసనం అధిష్ఠించిన వ్యక్తిగా మనందరికీ కూడా కుటుంబ పెద్దగా ఉన్నటువంటి ఈ రోజు ఆయనకి మనం ఈ రోజు నివాళులు అర్పించడం నిజంగా మన వెంకటగిరి మనకు మనం ప్రతి ఒక్కరూ మన కుటుంబ సభ్యులకి మనం మనం ఈ రోజు నివాళులు అర్పించినంత ఆనందంగా ఉంది మన సర్వజ్ఞ కుమారి యాచంద్ర గారి ఆధ్వర్యంలో వెంకటగిరిలో ఈరోజు వెంగళగిరి ప్రజలందరి ఆధ్వర్యంలో మన ఈరోజు ఈ ఘన చరిత్ర కలిగినటువంటి రాజా ఈ వర్ధంతి ఈ జయంతి సందర్భంగా మనం ఈ ఘన నివాళులు అర్పించుకోవడం నిజంగా మన అందరికీ వెంగడిగిరి వాసులుగా గర్వపడాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను ఈరోజు వెంకటగిరి సంస్థానాధీశులు అనేక రకాలైనటువంటి గుప్త దానాలు చేసినటువంటి వ్యక్తి మీ అందరికీ తెలుసు ఈ రోజు వెంకటగిరి అంటే ఈ బ్రిడ్జి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ లోపలికి వరకే వెంకటగిరి ఉండేది మన జాతర కూడా వెంకటగిరి పంచాయతీ ఇక్కడ వరకు లోపలే ఉండేది వెంకటగిరి రాజా గారి గుప్త దానాల వలన ఈ రోజు డీవర్స్ కాలనీ కావచ్చు ఉపాధ్యాయ నగర్ కావచ్చు ఎన్టీఆర్ కాలనీ కావచ్చు బీసీ కాలనీ కావచ్చు ఇవన్నీ వాళ్ళ సొంత ఆస్తులను దానంగా ఇచ్చి ఈ రోజు వెంకటగిరి డెవలప్ అవడానికి ముఖ్య కారణకులు ఏదైనా ఉన్నారు అంటే అది వెంకటగిరి చె నేను ఇటీవల చెప్తుంటాను మోడీ రాష్ట్రే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యాడు పేపర్ అబ్దుల్ కలాం రాష్ట్రపతి అయ్యాడు కానీ రాజాగారు మాత్రం అవ్వలేరు ఎవ్వరు కూడా ఆ రాజాగారుగా అవ్వలేరు అంటే ఇది సత్యం కాబట్టి అటువంటి వ్యక్తి ఆధీనంలో అటువంటి వెంకటగిరి అంటానే మనకు గుర్తొచ్చేది వచ్చేది సంస్థానం ఉదాహరణకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను తొంభై నాలుగు ఎలక్షన్ లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత మన డివిఆర్ కేంద్ర చేతుల్లో ఓడిపోవడం జరిగింది ఓడిపోయిన తర్వాత ఆయన స్వచ్ఛంగా చెప్పిన మాట నాకు ఓడిపోయిన తర్వాత జాతీయ రాజకీయాలు శాసించి రాష్ట్ర రాజకీయాలు నేలనటువంటి నేను ఈ విధంగా ఓటమి పాలయ్యాను ఢిల్లీలో మాకు సంబంధించిన వ్యక్తులతో నేను ఏ విధంగా పోయి నేను ఈ విధంగా ఓడిపోయానని చెప్పుకోవడం అవమానమని కొన్ని రోజులు ఢిల్లీకి పోవడం మానేశాడు ఆయన తర్వాత ఆయన ఢిల్లీకి అంట అందరూ పిలిచి జనార్థం నువ్వు రాజా వెంకటగిరితో అంట కదా ఓడిపోయిందని చెప్పినప్పుడు ఈ వెంకటగిరి రాజా గారి ఘనత భారతదేశ చరిత్రలో వాళ్ళకున్నటువంటి ప్రత్యేక జనార్దన్ రెడ్డికి చెప్పారంటే ఇది ఆయన స్వయంగా మాకు చెప్పిన మాట అంటే ఇక్కడ మనకు వెంకటగిరి ప్రజలకి మన రాజా గారు చాలా సౌమ్యంగా ఉంటారు కాబట్టి మనకి ఇక్కడ వాళ్ళ విలువ తెలియదు కానీ వాస్తవంగా భారతదేశ చరిత్రలో అప్పుడు గోల్కొండ నవాపుల హయాంలో ప్రజల దగ్గరికి వెళ్ళి సంస్థాన గుర్తింపు గుర్తింపుబడిన సంస్థానాల్లో ఈ వెంగడిగిరి రాజరిక సంస్థానం ఒకటి అని చెప్పుకోవడానికి అటువంటి వెంగడిగిరిలో మనం జీవిస్తుండడానికి మనం గర్వపడాలని చెప్పి ఈ సభాముఖంగా మనవి చేస్తూ ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు కాబట్టి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన సర్వజ్ఞ గారికి ప్రాధాభివనం తెలియజేస్తూ సెలవు చేసుకుంటాను